ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్తో శుక్రవారం జరిగిన తొలి మ్యాచ్లో ఆర్సీబీ ఆరు వికెట్ల తేడాతో చిత్తుగా ఓడిపోయింది. అయితే ఈ మ్యాచ్లో మొదట బాగానే రాణించినప్పటికీ బెంగళూరు జట్టుకు ఓటమి తప్పలేదు. అందరూ అనుకున్నట్టుగానే బెంగళూరు జట్టు ఓట ఓడిపోవడము, చెన్నై జట్టు గెలవడం లాంఛనం అయిపోయింది. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన Faf du Plessis shocking comments చేశాడు. అసలు ఏం జరిగిందో ఈ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫాఫ్ డూప్లెసిస్ ఏమన్నాడంటే, ఎప్పుడు ఆడినా పవర్ ప్లే అనంతరం బ్యాటింగ్ వేగం కాస్త తగ్గుతుంది. మిడిల్ ఓవర్లలో చెన్నై జట్టు అద్భుతంగా ఆడుతోంది. స్పిన్నర్లతో ప్రత్యర్థిని ఉక్కిరిబిక్కిరి చేసేస్తోంది. బహుశా మేము ఈ మ్యాచ్లో పదిహేను నుంచి ఇరవై పరుగులు తక్కువ చేశామని నాకు అనిపిస్తోంది. మేము తొలి పది ఓవర్లలో ఆడినంత చెత్త అయితే పిచ్ లేదు. ఇక చేసింగ్లో చెన్నై ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా మా పైన ఆధిపత్యాన్ని చెలాయించింది. కొన్ని వికెట్లు తీసేందుకు మేము ప్రయత్నం చేసినా కూడా చివరకు డిఫెండ్ చేసుకునే స్కోర్ మా దగ్గర లేకపోయింది. ఈ పిచ్ ఎప్పుడూ ముందుగా బ్యాటింగ్ చేయడానికి అనుకూలం. గత ఏడాది ఇక్కడ జరిగిన మ్యాచ్ల్లో ముందుగా బ్యాటింగ్ చేసిన జట్లే భారీ స్కోర్లు చేశాయి. మా స్పిన్నర్లకు కాస్త పట్టు దొరికింది. చాలా రోజులుగా క్రికెట్ ఆడిన దినేష్ కార్తిక్ రాణించడం జట్టుకు కలిసొచ్చే అంశమని చెప్పొచ్చు. అనుజ్ రావత్ అద్భుతమైన పోరాట పటిమను కనపరిచాడు. యువ ప్లేయర్లుగా ప్రశాంతంగా ఆడుతూ జట్టుకు కావాల్సిన విలువైన పరుగులు చేసుకుంటూ వచ్చాడు. అంతేకాకుండా మ్యాచ్ జరుగుతున్న ఆసాంతం ధోని వికెట్ కీపర్గా చాలా అంటే చాలా మెలకువలు తమ యువ ఆటగాళ్లకు నేర్పించాడు. ముఖ్యంగా రజత్ పటీదార్, అలాగే ఆ తర్వాత క్యామరూన్ గ్రీన్, వీళ్ళిద్దరూ అవుట్ అయిపోయిన తీరు నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకనంటే ముస్తాఫిజుర్ను తను ఎంతో గొప్పగా గైడ్ చేశాడు, కానీ మమ్మల్ని బోల్తా కొట్టించాడు అంటూ నవ్వుతూ తన ఒక స్పీచ్ని ముగించాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.